ఈరోజు మన స్పెషల్ ఏంటంటే stuffed kakarakaya fry. కాకరకాయలను ముందుగా ఇలా కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజల్ని తీసివేయాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే కాకరకాయలు ఉడకాలి కదా. కొద్దిగా చేదిపోవాలంటే కొంచెం చింతపండు వేసుకొని పసుపు వేసుకొని అది మరిగించాలి. ఇలా మరిగిన వాటర్లోకి కాకరకాయలు వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇది కాసేపు ఉడికేలోపు మనము ఇందులోకి కావాల్సిన స్టఫ్ రెడీ చేసుకుందాం. కర్రీకి కావలసిన ఆనియన్స్, మిర్చి కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి, కొన్ని పల్లీలు ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పట్టేలాగా ఉడికించి ఇది పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు కాకరకాయ తిన్నా కానీ చేదు అనేది. కాకరకాయ స్టఫ్లోకి మనము నూనె వేడయ్యాక అందులో ఉల్లిగడ్డలు, మిర్చి వేసి కొద్దిగా వేపుకోవాలి. తర్వాత ఆ స్టఫ్లోకి మనము మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కొబ్బరి, మిర్చి, ఆనియన్స్ ఇవన్నీ మనము మిక్సీ చేసి పెట్టుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఒక బౌల్లో తీసుకుందాం. తీసుకున్నాక మనము కొద్దిగా అల్లం, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, చివర్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని అన్నీ కలుపుకోవాలి. మీకు కాకరకాయలో ఏ రకమైన ఫ్రై అంటే ఇష్టమో, కర్రీయా ఫ్రైయా, మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీకు కర్రీ చేసి పెడతాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని అంతా కాకరకాయలో స్టఫ్ చేసి పెట్టుకొని తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో మనము ముందుగా స్టఫ్ చేసుకున్న మిశ్రమంతో ఉన్నదాన్ని సిమ్మిలో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి.
మధ్య మధ్యలో వీటిని తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. Kakarakaya stuffed fry ready. Simple and easy. మీరు కూడా ట్రై చేయండి.